T V triple nine news కి స్వాగతం. నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జి జానకి షర్మిల ఆదేశాల మేరకు భైంసా పట్టణ ఏఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. పట్టణంలోని శంభాజీ చౌక్, ఏపీ నగర్, గోపాల్ నగర్ ప్రాంతంలో నేడు కమ్యూనిటీ కాంటాక్ట్ చర్చ నిర్వహించబడింది. ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ చర్చ నిర్వహించారు. భైంసా టౌన్ నుండి ముప్పై మంది పోలీస్ కానిస్టేబుళ్లు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్, ఒకరు ఏఎస్ఐ, ఇద్దరు ఏఎస్ఐలు, ఒక ఇన్స్పెక్టర్ మరియు నలభై మంది టీజీఎస్పీ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ తనిఖీలు చేపట్టి అరవై ఆరు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు తనిఖీ చేసి క్రమం తప్పిన వాహనాలను స్వాధీనం చేసుకుని జరిమానాలు విధించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడారు. ప్రజలకు గంజాయి వాడకం చట్ట వ్యతిరేకమైన నేరం, ఆటలు, ఇతర సామాజిక దురాచారాలపై అవగాహన కల్పించారు. అలాగే ఒక సీసీ కెమెరాలు వంద మందితో సమానం ప్రాధాన్యత, సైబర్ మోసాల నివారణ, రోడ్డు భద్రత మరియు విద్యపై అవగాహన కల్పిస్తూ స్థానిక ప్రజలతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ అవినాష్ కుమార్, ఆయనతో పాటుగా పట్టణ సీఐ గోపీనాథ్, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మట్కా మరా మహారాష్ట్ర వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు, మన వాళ్ళు ఇక్కడ ఆడుతున్నారు ఒక్కొక్క ఏజెంట్స్ ప్రతి లొకాలిటీలో. సో దాని మీద కూడా ఈరోజు మేము ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. ఇది మట్కా, బెట్టింగ్, ఇది డబ్బులు రావడానికి ఇది సోర్స్ లేదు. ప్రాపర్ రోజ్గార్ చేయాలి, ప్రాపర్ జాబ్ చేయాలి, కానీ అట్లా చేస్తే మీకు ఏం బెనిఫిట్ రాదు. అదే మాట మీ అందరికీ, భైంసా వాళ్ళకి ఇదే మాట చెప్తున్నా, మట్కా బెట్టింగ్లో ఏం పార్టిసిపేషన్ చేయకండి, మొత్తం ఫ్రాడ్ ఇది. జస్ట్ ఆర్గనైజర్స్కి డబ్బులు వస్తుంది, మీకు ఏం డబ్బులు రాదు, జస్ట్ ఇది ఫ్రాడ్. ఠీక్, thank you. ఈరోజు సంభాజీనగర్లో community contact program organize organize చేయడం జరిగింది. దీంట్లో మేము sixty six sixty six bikes, two autos seizure చేసాము. దీంతో పాటు కమ్యూనిటీ అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బెట్టింగ్, మట్కా, గాంజా గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్గా ఇది మట్కా అండ్ బెట్టింగ్, దీంట్లో ఆర్గనైజర్స్కి మొత్తం బెనిఫిట్ వస్తుంది. మన ప్లే ఆడుతున్న వాళ్ళకి ఏం బెనిఫిట్ రాదు. సో జస్ట్ కొన్ని అవేర్నెస్ పెట్టి మీకు రిజల్ట్ రావచ్చు. ఆల్రెడీ మేము బెట్టింగ్ మీద యాక్షన్ తీసుకుంటున్నాము. మట్కా మీద కూడా నిన్న ఒక సీజర్ జరిగింది. ఈరోజు దాని మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తున్నాము. దీంతో పాటు ఇప్పుడు ఎక్కువ వేడి ఎక్కువ ఉంది. సో కొంచెం ప్రికాషన్ పెడితే మాకు రిజల్ట్ అంటే మన వాళ్ళు సేవ్ జరగవచ్చు. ప్లస్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ సమయంలో చాలా దొంగవాడు అంటే అటాక్ చేస్తున్నారు. సో కొన్ని బయట వెళ్ళినప్పుడు ఇంటికి గోల్డ్ క్యాష్ పెట్టకండి. లాకర్లో క్యాష్ పెట్టాలి, బ్యాంక్ అకౌంట్లో క్యాష్ పెట్టాలి, లాకర్లో జ్యువెలరీ పెట్టాలి. కొంచెం అవేర్నెస్, కొంచెం సేఫ్టీ ప్రికాషన్ తీస్ తీసుకునేప్పుడు మాకు ఏం థ్రెట్ రాదు. సో that చిన్న చిన్న ప్రికాషన్ తీసుకోవాలి. Thank you.
Okay sir.
ఈరోజు భైంసా పట్టణ పరిధిలో సంభాజీ చౌక్ ఏరియాలో ఏపీ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా అనుమానితులను చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని వెహికల్స్ కానీ, లేకపోతే థెఫ్ట్ అని సస్పెక్ట్ చేస్తున్న వెహికల్స్ కానీ, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవన్నీ వాటిని మేము వెరి లీగల్గా వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సొసైటీలో ఉన్నటువంటి రుగ్మతల పైన కూడా వీళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే బెట్టింగ్ కానీ, ఈ గంజాయికి వ్యతిరేకంగా కానీ, లేదా మట్కా లాంటి జూదం జూదంకి సంబంధించిన గేమ్స్ పైన కూడా వాళ్ళకందరికీ కూడా ఇదంతా చట్టవిరుద్ధమని, అదేవిధంగా అది అది పెద్ద మోసం అని చెప్పేసి వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. సి ప్రత్యేకంగా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోమని చెప్పేసి కమ్యూనిటీకి ఇనిషియేట్ చేయడం జరిగింది. దాని ద్వారా మనము నేరాలను అరికట్టవచ్చు అని చెప్పేసి మెసేజ్ ఒకటి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి సొసైటీ సభ్యులందరినీ కూడా, అదేవిధంగా ఏపీ నగర్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.